రమ్యని వాళ్ళ పిన్ని, అంటే ఆదికేశవుని దగ్గరుండి పెంచిన ఈవిడ ఓదారుస్తుంది అనమాట. ఆదికేశవ్ తప్పు చేయడం, నువ్వు దయచేసి ఏం బాధపడద్దు అని చెప్పేసి ఓదారుస్తుంటే రమ్య ఏదో ఒక రకంగా కలవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఈలోపు పాపని ఏడుస్తుంటే ఈ బుజ్జి ఉన్నాడు కదా బాబు, వాడు నిద్రపోతూ ఉంటాడనమాట. అయితే ఆదికేశవ మన మల్లి కూతురు మల్లికని దగ్గరికి తీసుకుని, నువ్వెవరు బిడ్డవోనమ్మా, కానీ నా కొడుకు ప్రాణాల్ని కాపాడిన దేవతవమ్మా నువ్వు. మీ అమ్మగారు నిన్ను నా చేతుల్లో పెట్టడానికి తీసుకొచ్చారు. మరి ఏ కారణం చేత తీసుకొచ్చారో కానీ పాపం ఆవిడ చనిపోయారు. కానీ ఆవిడ చనిపోయి నిన్ను నాకు అప్పచెప్పి నా కొడుకుని నాకు అప్పచెప్పారు అంటూ బాధపడుతూ ఉంటారనమాట. బాధపడుతూ ఉంటాడు ఆదికేశవ. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే ఈ ఆదికేశవ రమ్యలకు కొడుకుకి, అంటే ఈ బుజ్జి అనే బాబుకి భయంకరమైన రోగం ఉంటుంది. ఆ రోగం ఏంటి అంటే, ఎప్పుడైనా ఆ అబ్బాయి తీవ్రమైన బాధకు లోనైతే ఆ అబ్బాయి చచ్చిపోతాడనమాట. అయితే ఎప్పుడైతే ఈ మల్లిక వచ్చిందో ఇక ఆ మల్లిక ధ్యాసలో పడిపోతాడు ఆ బాబు. పడిపోయి చెల్లెలకి పాలు పట్టాలి, చెల్లెలకి అది చెయ్యాలి అంటూ తన మనసుని తను మార్చుకుంటాడు. వయసు పెద్దదవుతున్న కొద్దీ ఆ రోగం తగ్గుతుందని డాక్టర్ చెప్పడంతో ఇక ఆ పాప తన చెల్లెలు కాదు అంటే భరించలేక చచ్చిపోతాడు అనమాట. అయితే ఆ విషయం ఆ భార్య కానీ తన సొంత వాళ్ళు కానీ అర్థం చేసుకోలేరు. ఎందుకంటే ఎవరూ అర్థం చేసుకోలేరు. ఇక్కడ ఆదికేశవ చేయాల్సింది ఏంటంటే తన భార్యను పక్కకు తీసుకెళ్ళి తన కొడుకు గురించి చెప్పాలి. అంటే ఆ బాబు గురించి చెప్పాలి. కానీ ఈలోపు ఏమవుతుంది, రమ్యకి అంటే ఈవిడికి రెండవ ప్రెగ్నెన్సీ అనమాట. రెండవ ప్రెగ్నెన్సీ వల్ల ఆ ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటి షాకింగ్ వార్తలు చెప్తే మళ్ళీ ఆమెకి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇతను కష్టాలు పడుతూ ఉంటాడు. అందుకనే నిజం చెప్పు నిజం చెప్పు అని వాళ్ళ అమ్మగారు పిన్ని గారు అడుగుతుంటే నాకు టైం కావాలమ్మా అని అంటాడనమాట. అయితే ఈ లోపు కోపంతో, అంటే ఈ రమ్య పాపం కడుపుతో ఉండి ఏడుస్తూ ఆవేదన పడుతుంటుంది. ఎవరికైనా ఉంటది కదా, కట్టుకున్న భర్త ఆ రకంగా చేస్తున్నాడు అంటే బాధతో కుమిలిపోతారు ఎవరైనా. అయితే ఇక ఏమవుతుందంటే సరే అని చెప్పి నాకు టైం కావాలంటే కొట్టి, నీకు అసలు బుద్ధి లేదురా, నీ భార్య నువ్వు ఏలుకోలేకపోతున్నావు, అంత మంచి దేవతని అని చెప్పేసి తిడుతుంది. కానీ ఇక్కడ ఇతని బాధ వేరు, అక్కడ ఆమె బాధ వేరు, పరిస్థితులు వేరు, ఇలా ఉంటుంది సీరియల్.